Akhanda2కు సంబంధించి ప్రమోషనల్ పనులు అయితే మొదలు పెట్టబోతున్నారు. నవంబర్ 3 నుంచి ఓ ప్రత్యేకమైనటువంటి థీమ్ సాంగ్ని అయితే చిత్రీకరించబోతున్నారు. మధ్యప్రదేశ్లో 3 రోజుల పాటు ఈ సాంగ్ షూటింగ్ అనేది జరుగుతుంది. అనంతరం ఈ సాంగ్ని ఇక ప్రమోషనల్ బ్లాస్ట్గా అయితే వదలబోతున్నారని అయితే తెలుస్తూ ఉంది. మ్యూజిక్ తమన్ గారు అందించినటువంటి మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్ స్టఫ్గా ఉంటుందని అయితే చెప్తా ఉన్నారు. అండ్ ఇక బోయపాటి గారి టేకింగ్తో ఈ మూవీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ బొనాంజా పవర్ ఏంటో చూపించే మూవీగా నిలుస్తుందని అయితే తెలుస్తూ ఉంది. అండ్ అఖండ2కు సంబంధించి సో డిసెంబర్ 5th అయితే రిలీజ్ అని అనౌన్స్ చేశారు కదా. సో ఇక 1 మంత్ మాత్రమే ఉంది. ప్రమోషన్స్ ఇక షురూ చేయాలి అంటూ ఫ్యాన్స్ అందరు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో దానికి ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్గా ఈ సాంగ్ని అయితే వాళ్ళ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే ఇది గైస్ ఇవాల్టి వీడియో. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఫర్దర్ వీడియోస్లో మీకు మరిన్ని విషయాలు అయితే తెలియజేస్తానన్నమాట. సో మొత్తానికైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సో సరే సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. బాలయ్య బాబు గారి అఖండ 2 ఇన్ఫర్మేషన్ కోసం అయితే.